నమస్కారం విజ్ఞాన్ గారు.
నమస్తే.
ఎప్పటి నుంచో మనం ఎదురు చూస్తూ ఉన్నాం అసలు కన్నప్ప అనే మూవీ ఎలా వస్తుంది ఏంటి అని చెప్పి. సో టీజర్ అనేది రిలీజ్ అయిపోయింది. అది కూడా కాన్ ఫిల్మ్స్కి సంబంధించి ఒక ప్రోగ్రాంలో ఈ టీజర్ అనేది రిలీజ్ చేస్తున్నారు. సో ఈ టీజర్కి సంబంధించి మీ అభిప్రాయం ఏంటి, అది ఎలా ఉంటుంది అనుకుంటున్నారు? కన్నప్ప అనేది ఒక స్టోరీయా లేకపోతే ఏంటిది?
ఫస్ట్ వీళ్ళు ఏమన్నారంటే దీనిపైన ఉన్న విమర్శలు చెప్దాం. మంచు విష్ణు ఎందుకు ఆయనకు మార్కెట్ ఉందా లేదా, ఇంత డబ్బులు ఎందుకు పెడుతున్నారు అంటున్నారు.
అవును,
ఇవాళ రేపు సినిమాని హీరోని చూసో హీరోయిన్ చూసో ఎవరు వెళ్ళట్లా, కథని చూసే వెళ్తున్నారు.
కంటెంట్.
ఇంకా చెప్పాలంటే మనం నిన్న మొన్న మాట్లాడుకున్న మంగళవారం గురించి, ఆ ఫస్ట్ హాఫ్లో అసలు హీరో హీరోయిన్లు కూడా ఉండరు, మరి చాలా పెద్ద హిట్.
అవును
అట్లా హీరో హీరోయిన్ పక్క కాన్సెప్ట్ ఇంపార్టెంట్, మోస్ట్లీ కాన్సెప్ట్ని బట్టి వెళ్తున్నారు. ఇక మంచు విష్ణు విషయానికి వస్తే హీరో మార్కెట్ అనేది ఇప్పట్లో లేదు. అది ఎప్పుడో ఒకప్పుడు మాట్లాడిన మాట, 90s 2000s some టైంలో. ఇప్పుడైతే లేదు ఈ జనరేషన్లో.
అవును, ఓన్లీ కంటెంట్ చూస్తున్నారు ఎలా ఉందని.
అందరూ కూడా కంటెంట్ కోసమే చూస్తున్నారు. ఇక కన్నప్ప విషయానికి వస్తే మంచు విష్ణు ఒకడే లేడు కదా, బోల్డంతమంది ఉన్నారు. మోహన్ బాబు గారు ఉన్నారు, కాజల్ అగర్వాల్ ఉంది, దేవయాని ఉంది, మధుబాల గారు ఉన్నారు, అలాగే మన మోహన్ లాల్ ఉన్నాడు, ఇటువైపు నుంచి శివరాజ్ కుమార్ ఉన్నారు, ఆ జైలర్ సినిమాలో ఉన్న ఇద్దరు ఉన్నారు. అండ్ మళ్ళీ కేరళ నుంచి కూడా ఇద్దరు ముగ్గురు నటులను పెట్టుకున్నారు.
అవును, అన్ని ఇండస్ట్రీకి సంబంధించి కేటగిరీస్ తీసుకున్నారు.
అన్ని ఇండస్ట్రీకి. అండ్ ఇప్పుడు మొన్న అక్షయ్ కుమార్ కూడా వచ్చి ఆయన షూటింగ్ పూర్తి చేసుకొని వెళ్ళాడు. ప్రభాస్ జాయిన్ అయ్యాడు మొన్న రీసెంట్లీ.
అవును.
నెక్స్ట్ నయనతార జాయిన్ అవుతుంది. నెక్స్ట్ కాజల్ అగర్వాల్కి సంబంధించిన లుక్స్ బయటికి రావాలి. ఇట్లా బోల్డ్ అంతమంది ఉన్నారు. మోహన్ బాబు కూడా కీ రోల్, బ్రహ్మానందం కూడా కీ రోల్ ప్లే చేస్తున్నాడు. సో ఇంతమంది ఉన్నారు కాబట్టి దీన్ని ఒక సోషియో ఫ్యాంటసీ సినిమాలా చూడాలి. ఇంకో విమర్శ ఏంటంటే వీళ్ళు అనవసరంగా ఖర్చు పెట్టి ఇండోనేషియా వెళ్ళారు, ఇక్కడే చేసుకోవచ్చు కదా. యాక్చువల్గా ఏంటంటే ఆ అడవి టైప్ సిచ్యువేషన్ అప్పట్లో ఆ పెద్ద పెద్ద చెట్లు, అడవి కన్నప్ప టైంలో ఇప్పుడు మనం ఎట్లా సింపుల్ చెప్పాలంటే శాకుంతలం సినిమాలో చూసినటువంటి అడవులు, ఎప్పుడో మనం పాత రోజుల్లో రామాయణంలో చూసినటువంటి అడవులు, పెద్ద పెద్ద చెట్లు, పెద్ద పెద్ద ఊడలు, అవన్నీ ఇప్పుడు సీజీలో చేసుకోవాల్సిన కర్మ పట్టింది.
అవును అవును అవును,
రెగ్యులర్గా లేవు బయట. వాటిని ఎత్తుక్కుంటూ వీళ్ళు వెళ్ళారు. మరి సీజీలోనే చేసుకోవచ్చు కదా, అంత దూరం వెళ్ళడం ఎందుకు, ఖర్చు కదా అంటారు.
రియాలిటీ ఉంటుంది మేబీ.
రియాలిటీ అని కాదు, ఖర్చు కాదు. ఈరోజు ఇవాళ రేపు ఇక్కడ సీజీ చేయాలంటే ఒక ఫ్రేమ్కి కొన్ని కొన్ని లక్షల ఫ్రేములు కలిస్తే సినిమా రెడీ అవుతుంది. ఆ ఒక్క ఫ్రేమ్ రెడీ చేయడానికే చాలా టైం పడుతుంది, దానికే బాగా ఖర్చు అవుతుంది. అండ్ దాన్ని రెండరింగ్కి ఒక రోజు పడుతుంది. సాంకేతికంగా చూసుకున్నా సరే ఎక్కువ ఇప్పుడు సినిమా 3 ఏళ్ళు 4 ఏళ్ళు ఎందుకు అవుతుందంటే పోస్ట్ ప్రొడక్షన్ పనులే జాప్యం.
ఓకే, సో వెళ్ళి చేస్తేనే బెటర్గా ఉంటుంది అని చెప్పి.
ఒక 10 మంది టీం కూర్చుంటే ఒక ఫ్రేమ్ రెడీ చేయడానికి 7-8 గంటలు పడుతుంది. దాన్ని మళ్ళీ రెండరింగ్ చేయడానికి వీళ్ళ మన దగ్గర ఉన్నటువంటి సిస్టమ్స్ సాంకేతికతతో ఓ రోజు పడుతుంది. ఇంకా చెప్పాలి అంటే అట్లాంటి టెక్నాలజీని ఇంకా అడ్వాన్స్ టెక్నాలజీ కోసం ముంబై, హాలీవుడ్కి వెళ్తున్నారు. వాళ్ళైతే గంటల్లో ఇస్తున్నారు ఫుటేజ్ కాబట్టి ఖర్చు కూడా అంతే పెడుతున్నారు కదా.
అవును.
సో అంత ఖర్చు కొన్ని కోట్లు కోట్లు ఖర్చు అవుతుంది.
నెక్స్ట్ దాని బదులు వీళ్ళు డైరెక్ట్ రియల్ లొకేషన్లో తీసుకున్నారు, అది కలిసి వచ్చినట్టే చెప్పాలి అంటే.
అవును.
అండ్ మళ్ళీ ఇక్కడ ఫిలిం సిటీలలో చేయొచ్చు కదా, అక్కడ ఎందుకు చేస్తున్నారు అని కూడా అన్నారు.
అవును.
అక్కడ వీళ్ళు హోటల్ ఖర్చు మాత్రమే ఉంటుంది, లొకేషన్లు ఫ్రీయే, పర్మిషన్ తీసుకుంటే చాలు, వీళ్ళు షూటింగ్ చేసుకోవచ్చు.
ఓకే.
డబ్బులు తీసుకోరు ఫారిన్ దాంట్లో, ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది ఆ టూరిజం, అది ఉండాలి కాబట్టి టూరిజం ఎంకరేజ్ చేస్తుంది.
పబ్లిసిటీ ఉండాలి.
ఇప్పుడు అదే ఫిలిం సిటీలో వీళ్ళు తీసుకున్నారు అనుకో, పర్ డే లక్ష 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 కట్టుకోవాలి.
పే చేయాలి.
ఆ సినిమా ఇప్పుడు ఎన్ని రోజులు ఉంటే అన్ని లక్షలు, అంతే కదా, ఆ రకంగా ఉంటుంది.
అవును.
ఇప్పుడు రాజమౌళి సినిమా బాహుబలి ఉంది ఫర్ ఎగ్జాంపుల్, ఎందుకంత కాస్ట్ అంటే రోజు రామోజీ ఫిలిం సిటీకే ఇచ్చాడు ఆయన కొన్ని కోట్లు ఆ స్థలం వాడుకున్న పాపానికి.
అవును.
దాని బదులు మనం ఒక స్థలం కొనుక్కొని అక్కడ సెట్ కూడా వేసుకోవచ్చు. ఇంకా అంటే నువ్వు ఒక సంవత్సరం షూటింగ్ చేస్తున్నావు, రోజుకు లక్ష చొప్పున సంవత్సరం కడుతున్నావు, దాని బదులు నీకు లగ్జరీ ల్యాండ్ వస్తుంది, పెద్ద ల్యాండ్.
మేబీ. అవును.
కాకపోతే మరి అట్లా ఎందుకు చేయట్లేదు, ఇలా ఎందుకు చేస్తున్నారు అంటే ప్రైవసీ సెక్యూర్డ్గా ఉంటుంది, ఫిలిం సిటీలో ఫుటేజ్ బయటకు వెళ్దు, అక్కడ ఎక్కడో తీస్తే పోతుంది కదా అని చెప్పేసి, అంత మించి ఇంకేం లేదు.
అవును.
ఇంకా అసలు విషయానికి వస్తే కన్నప్ప వాళ్ళైతే చూసి చూసే ఖర్చు పెడుతున్నారు, ఓవర్గా ఏం ఖర్చు పెట్టట్లా బేసికలీ. అండ్ ఇప్పుడు దాన్ని టీజర్ కాన్స్ ఫిలిం ఫెస్టివల్లో వాళ్ళు రిలీజ్ చేస్తున్నారు.
రిలీజ్ చేస్తున్నారు.
అదొక అరుదైన సంఘటన అని చెప్పుకోవాలి. It's a prestigious, అంటే ఎలా చెప్పాలి, నో అంటే ఒక ఆస్కార్ రేంజ్ సినిమాకు కూడా అంత ఖ్యాతి దక్కదు.
స్థలం, ప్లేస్, స్టేజ్. ఓకే.
సో రిలీజ్కి ముందే ఈ టీజర్ని అక్కడ రిలీజ్ చేసుకోవడానికి వీళ్ళు పర్మిషన్ తెచ్చుకున్నారంటే అది చాలా అరుదైన విషయం అని చెప్పుకోవచ్చు. అండ్ ఆ టీజర్ మరి మనకెప్పుడు దొరుకుద్ది అంటే ఈ మే ఎండింగ్లో 30thకి మనకి టీజర్ రిలీజ్ అవుతుంది. అండ్ జూన్ 13కే సినిమా రిలీజ్ అవుతుంది next month.
వావ్!
So next month నన్ను అడిగితే కన్నప్ప హిట్ అవుతుంది. అది ఎట్లా పెద్దగా దీని గురించి ఏం, ఇప్పటి నుంచే వీళ్ళు ప్రమోషన్ స్టార్ట్ చేసి ఒక్కొక్క పాత్ర రిలీజ్ చేసుకుంటూ ఉంటే బాగుండేదని నా ఫీలింగ్.
అవును.
కానీ కాన్స్ ఫిలిం ఫెస్టివల్ నుంచి వీళ్ళు స్టార్ట్ చేస్తున్నారు జర్నీ అంటే అది మనం చాలా ప్రశంస, చాలా హై రేంజ్లోనే ఉంటుంది.
హై రేంజ్‌లోనే ఉంటది అనుకోవచ్చు. ధన్యవాదాలండి.
Thank you.